నందిగామ రైతుపేట సీఎం రోడ్లో గల యూనివర్సల్ యోగా సెంటర్ యోగా గురూజీ గాడిపర్తి సీతారామారావు వారి ఆధ్వర్యంలో ప్రపంచ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యోగా గురూజీ సీతారాం మాట్లాడుతూ, యోగా ఒక నిరంతరమైన ప్రయాణం వంటిది. మంచి ఆరోగ్యం అనేది ఒక్కసారిగా వచ్చేది కాదు. మంచి ఆరోగ్యం నిరంతరమైన యోగా సాధన ద్వారానే వస్తుంది అన్నారు. ప్రతిరోజు యోగా క్లాసులు నిర్వహించడం జరుగుతుందని, క్రమం తప్పకుండా యోగా సాధన చేస్తే ఆరోగ్యకరమైన, ఆనందకరమైన జీవితాన్ని అనుభవించవచ్చని తెలిపారు.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నందిగామ రైతుపేట పాత కరెంట్ ఆఫీస్ రోడ్లో రావూరి కాంప్లెక్స్ 2 యోగా గురుజీ గాడిపర్తి సీతారాం గారి ఆధ్వర్యంలో మేమంతా యోగాసనాలు చేశాం. ఆరోగ్యానికి మనిషి మానసికంగా దృఢంగా ఉండటం కోసం మనిషిలో ఉన్నటువంటి అనేక శారీరకమైనటువంటి ఇబ్బందులు, అసహనానికి గురైనటువంటి పరిస్థితుల్లో కూడా మానసిక ప్రశాంతత.
అంతర్జాతీయ యోగా డే సందర్భంగా యోగా గురూజీ గాడిపర్తి సీతారాం గారి ఆధ్వర్యంలో అందరం యోగా నేర్చుకుంటున్నాం. అయితే మనకన్నా కానీ మన పిల్లలకు, చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు ఈ యోగా వినియోగించుకుంటే వాళ్ళ జ్ఞాపక శక్తి కోసం, వాళ్ళ ఏకాగ్రతగా చదువుకోవటానికి మంచి దోహదపడుతుందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను. ధన్యవాదాలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నందిగామ మన సీఎం రోడ్డు రైతుపేటలో గల రావూరి కాంప్లెక్స్ 2 పాత కరెంట్ ఆఫీస్ రోడ్డు దగ్గర ఏర్పాటు చేసినటువంటి యూనివర్సల్ యోగా సెంటర్ యోగా గురూజీ గాడిపర్తి సీతారామారావు గారి ఆధ్వర్యంలో ఈ రోజున యోగాసనాలు చేయించడం జరిగింది. ఈ యోగా అనేది మనకి మన జీవన విధానం అండి. యోగా అనేది యూనివర్సల్. యోగా మన జీవన విధానం. యోగా చేయటం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. Yoga is a way of life. Yoga is a way of journey. ఇది మన జీవన విధానం. యోగా అనేది ఒక నిరంతరమైన ప్రయాణం వంటిది. యోగా చేయటం వల్ల మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఇది మంచి ఆరోగ్యం అనేది ఒక్కసారిగా వచ్చేది కాదండి. ఇది మంచి ఆరోగ్యం అనేది మనం నిరంతర యోగ సాధన చేయటం వల్లనే వస్తుంది. అంటే మనం నిరంతరంగా యోగా చేయటం వలన అంటే మనం ఆరోగ్యంగా ఉండటంతో పాటు మన సమాజం కూడా ఆరోగ్యంగా ఉంటాము. యోగా కోరుకునేది కూడా అదే, మనం బాగుండాలి, మన సమాజం బాగుండాలనే యోగా కోరుకుంటుంది. మనకి గ్రూపు, పర్సనల్, మన యూనివర్సల్ యోగా సెంటర్లో గ్రూపు, పర్సనల్, ఆన్లైన్ క్లాసులు చెప్పడం జరుగుతుందండి. ఉదయం పూట మనం తెల్లవారుజామున 5:30 నుంచి 6:30 వరకు ఒక సెక్షను, మళ్ళీ రెండో సెక్షన్ వచ్చేసరికి 7 గంటల నుంచి 8 గంటల వరకు ఉదయం పూటనే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ సాయంత్రం పూట వచ్చేసరికి 6 గంటల నుంచి 7 గంటల వరకు ఒక క్లాస్ రన్ చేస్తున్నామండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబరు 9603022042. ఈ నెంబర్లో సంప్రదిస్తే మనం మీకు గ్రూప్ కానీ పర్సనల్ కానీ క్లాసులు చెప్పడం జరుగుతుంది. ఆన్లైన్లో కూడా క్లాసులు చెప్పడం జరుగుతుంది. మీకు మేము మీ ఇంటి దగ్గర కూడా యోగా క్లాసులు నిర్వహిస్తామండి. మీ ఇంటి దగ్గర కూడా మేము యోగా క్లాసులు చెప్తాం. మీరు రాలేని పక్షంలో మీ ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే మీకు ఒక పర్సన్కైనా కానీ ప్రత్యేకమైనటువంటి థెరపీతో మీకు క్లాసులు చెప్పడం జరుగుతుంది. మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కానీ దానికి సంబంధించిన యోగాసనాలు ప్రత్యేకంగా మీ ఇంటి దగ్గరే మీరు రాలేని వాళ్ళకైనా కానీ చెప్పడం జరుగుతుంది. తక్కువ ఫీజు తోటి యోగా యూనివర్సల్ యోగా సెంటర్లో యోగా క్లాసులు రన్ చేయడం జరుగుతుందండి. ఇది మీరు చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు.